అందరికీ నమస్కారం. నేను చిత్తూరు టూ టౌన్ సిఐని మాట్లాడుతున్నా. నిన్నటి దినం మనకు రాబడిన సమాచారం మేరకు గౌరవ చిత్తూరు ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు మరియు చిత్తూరు సబ్ డివిజన్ ఆ, అధికారి శ్రీ సాయినాథ్ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు గాంజాయిని అక్రమంగా తరలిస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని మేరకు వెంటనే ఉన్నతాధికారులకు తెలియపరిచి చిత్తూరు అర్బన్ తహసీల్దార్ వారికి రిక్వెస్ట్ ఇచ్చి ఒక గెజిటెడ్ ఆఫీసరు మళ్ళీ మరియు ఇద్దరు మద్దతుదారులు కూడా పంపమని తెలపడం జరిగింది. దాని మేరకు చిత్తూరు తహసీల్దార్ యొక్క ఆదేశాలతో మేము మరియు మా సిబ్బంది అందరూ కూడా బయలుదేరి మనకు చెన్నై బెంగళూరు నేషనల్ హైవే రోడ్లో రోజ్నగర్కి దగ్గరగా డిటీసీకి ఆపోజిట్లో శృతి మిల్క్ డైరీ అనేది ఉంది. దాని పక్కన సర్వీస్ రోడ్లో ఒక ముగ్గురు వ్యక్తులు బండ్లు పెట్టుకొని వాళ్ళ దగ్గర గంజాయి ఉందనేది మనకు వచ్చిన సమాచారం. దాని మేరకు మనం వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి పారిపోతుంటే అందులో ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఊరు పేర్లు ఏందని చెప్పి డిప్యూటీ తహసీల్దార్ గారి సమక్షంలో విచారించగా ఒకరి పేరు వచ్చేసి గణేష్, రెండో వ్యక్తి పేరు లోకేష్, అక్కడి నుంచి పారిపోయిన వ్యక్తి పేరు హేమంత్. అతను బంగారుపాలెం మండలం తుంబకుప్పానికి చెందిన వ్యక్తిగా తెలిసింది. వీళ్ళు గతంలో ఈ డ్రమ్స్ కొట్టే దాంట్లో పరిచయం. ఆ విధంగా అతను గంజాయి తెచ్చిచ్చేవాడంట గతంలో. ఆ తెచ్చిచ్చిన గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసుకుని కాలేజీ స్టూడెంట్స్కి మరియు ఎవరైనా ఈ గంజాయి తాగే వాళ్ళు అడిగితే వాళ్ళకు ఒక ప్యాకెట్ నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయల దాకా అమ్ముకుంటారంట. అదొక యాభై గ్రాములు, యాభై గ్రాములు కాదు, ఏడు గ్రాములే ఉంటుంది. అది అంత కాస్ట్తో అమ్ముకుని డబ్బులు సంపాదించుకునే వాళ్ళు. బట్ ఇది తల్లిదండ్రుల యొక్క సర్వెలెన్స్ లేకపోవడం కూడా ఒక కారణం. ఎందుకంటే పిల్లలు చిన్న వయసు, ఒక్కొక్కరికి నైన్టీన్, ఒకరికి ట్వంటీ వన్ ఇయర్సే. సో ఈ చిన్న వయసులో ఇలా గంజాయికి లేదా గంజాయి వ్యాపారానికి అలవాటు పడితే అందులో బలయ్యేది వీళ్ళే. కాబట్టి యువతని పెడదోవ పట్టించడానికి వీళ్ళ యొక్క స్వార్థానికి, వీళ్ళకి వచ్చే ఆదాయానికి ఎంతోమంది యువతను నాశనం చేస్తున్నారు, ఈ గంజాయికి బానిసలు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఏ వన్ హేమంత్ వచ్చి పరారులో ఉన్నాడు, త్వరలో అతను కూడా అరెస్ట్ చేస్తాం. వీళ్ళ దగ్గర నుండి ఒకటిన్నర కేజీ గాంజాయి, ఒక రెండు టూ వీలర్సు, అట్లాగే వాళ్ళ దగ్గర వాడుతున్న రెండు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దీన్ని ఈ ఈరోజు అరె నిన్న అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. కాబట్టి దయచేసి యువత అందరికీ ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, గంజాయి మత్తుకి బానిసలవద్దు, మీ యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ ఈరోజు అది ఏముందనుకుంటారు కానీ రాబోయే నెక్స్ట్ జనరేషన్ అందరూ కూడా గంజాయి మత్తుకు బానిసలైతే భవిష్యత్ తరాలు అంధకారం అవుతాయి. దయచేసి ఎక్కడికెక్కడ ఏదైనా సమాచారం తెలిస్తే వెంటనే పోలీస్ స్టేషన్కు, అంటే మీ చెప్పే ఏ ఇన్ఫర్మేషన్ కూడా వేరే వాళ్ళకి చెప్పం. దయచేసి నాకు కానీ లేదా ఇంకా ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి వన్ వన్ టూకి కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మా ఇన్ఫార్మెంట్స్ ఉన్నటువంటి మా టీంకి కానీ చెప్తే దాని మేరకు మేము వెంటనే రైడ్ చేసి పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ అలాంటి సమాచారాన్ని ఇస్తే ఇచ్చి కోఆపరేట్ చేసి చిత్తూరులో గంజాయినే లేకుండా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.